మీ అభిమాన హీరోల లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా official website one two three josh dot com కి వెళ్ళండి. టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి. Tollywood mega power star Ram Charan హీరోగా, సమంత హీరోయిన్ గా sukumar డైరెక్షన్ లో తెరకెక్కిన latest movie Rangasthalam box office దగ్గర మొదటి రోజు అందరి అంచనాలను మించి వసూళ్ల పరంగా బీభత్సమైన రికార్డులు నమోదు చేసి సంచలనం సృష్టించింది. ఇక బాక్సాఫీస్ దగ్గర రెండవ రోజు సినిమా జోరు ఎలా ఉంది అనేది ఆసక్తిగా మారగా, రెండు తెలుగు రాష్ట్రాలలో బాక్సాఫీస్ దగ్గర రెండవ రోజు rangasthalam సినిమా దుమ్ము లేపుతుంది అని చెప్పవచ్చు. రెండవ రోజు ఆంధ్రాలో స్పెషల్ మార్నింగ్ షోలకు ఆక్యుపెన్సీ ఓ రేంజ్ లో ఉండగా, రెగ్యులర్ షోలు కూడా అదే రేంజ్ లో సంచలనం సృష్టిస్తూ దూసుకుపోతున్నాయి. మొదటి రోజుతో పోల్చుకుంటే రెండవ రోజు తొలి రెండు షోలకు ఎండల వలన కొద్దిగా డ్రాప్స్ కనిపించినప్పటికీ ఈవినింగ్ షోల అడ్వాన్స్ బుకింగ్ మాత్రం ఆన్లైన్ లో ఓ రేంజ్ లో ఉందని చెప్పాలి. ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీతో ఓపెన్ అయిన rangasthalam సినిమా ఓవరాల్ గా రోజు ముగిసే సమయానికి సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ పర్సెంట్ ఆక్యుపెన్సీతో రోజును ముగించే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. దాంతో రెండవ రోజు సినిమా రెండు తెలుగు రాష్ట్రాలలో అవలీలగా ఎనిమిది కోట్లకు పైగా షేర్ని అందుకోవడం ఖాయమని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఇదంతా ఆన్లైన్ లో జరిగిన టికెట్ సేల్స్ బట్టి చెబుతున్న అంచనా అని, ఆఫ్లైన్ లో థియేటర్ దగ్గర టికెట్ సేల్స్ మరింత జోరందుకుంటే మాత్రం ఈ లెక్క మరింత పెరిగే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. మరి సినిమా అనుకున్న అంచనాలను మించి రెండవ రోజు ఎంతవరకు కలెక్షన్లను రాబడుతుందో మరో వీడియోలో అప్డేట్ చేస్తాం. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.